తినమరిగిన వైసీపీ నేతలు ఆర్జనకి అవకాశం ఉన్న ఏ ఒక్క మార్గాన్ని వదలలేదు. కొండలు గుట్టలు, వాగు వంక, చెట్టు పుట్ట, గుడి బడి అన్నిటినీ ఆదాయ వనరుగానే చూశారు. చివరికి కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవం కలియుగ వైకుంఠనాథుడు తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనాలని విచ్చలవిడిగా ఆర్జనకి అందివచ్చిన అవకాశంగా భావించారు. వైసీపీ పాలనలో మంత్రులు, ఎమ్మెల్యేలు, టీటీడీ బోర్డు మెంబర్లు దర్శన టికెట్ల దందాలో ఎవ్వరికి దొరికినంత వాళ్లు దోచుకుంటున్నారని ఆరోపణలు వెల్లువెత్తాయి. అయినా ఏ మాత్రం వెరపు లేకుండా, వెనక్కి తగ్గకుండా పబ్లిక్గా దండుకున్నారు. లేటెస్ట్గా వైసీపీ ఎమ్మెల్సీ భరత్ వ్యవహారంతో అధికారం పోయిన దర్శనాల దందా ఆపలేదు అని రుజువైంది. వైసీపీ ఐదేళ్ల పాలనా కాలంలో సర్వం దోచేశారు. చివరికి తిరుమల శ్రీనివాసుడి దర్శన టికెట్లని దోపిడీ మార్గంగా ఎంచుకొని భారీగానే వెనకేశారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవహారంలో అప్పట్లో మంత్రులుగా పనిచేసిన రోజా, ఉషశ్రీ చరణ్, నారాయణస్వామి, నాటి తిరుపతి ఎమ్మెల్యే, కొంతకాలం టీటీడీ బోర్డు ప్రెసిడెంట్గా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి, తిరుపతి డిప్యూటీ మేయర్ భూమన అభినయ్ రెడ్డి సహా అనేక మంది ప్రజాప్రతినిధులు పాత్ర ఉన్నట్లు టాక్. తమిళనాడు, కర్ణాటక భక్తులకు పెద్ద ఎత్తున సిఫార్సు లేఖలిచ్చి భారీగా దండుకున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. ప్రోటోకాల్ దర్శనానికి తమ వెంట పదుల సంఖ్యలో భక్తులను తీసుకువెళ్లి ఒక్కొక్కరి నుంచి యాభై వేల వరకు వసూళ్లు చేశారని తిరుపతి న్యూస్ సర్కిల్ సమాచారం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో రోజా, నారాయణస్వామి చిత్తూరు జిల్లాలో ఉన్నారంటే చాలు, ఖచ్చితంగా తిరుమలకు వెళ్లేవారు. తమ వెంట పెద్ద మందను వేసుకొని కొండపై హడావిడి చేసేవారు. అలా తీసుకువెళ్లిన వారి నుంచి తలకు ఇంత అని రేట్ ఫిక్స్ చేసి మరీ డబ్బులు లాగారు అన్నది వైసీపీ ఇన్సైడ్ న్యూస్. కనీసం ఇరవై మంది ప్రజాప్రతినిధులు సిఫార్సు లేఖలని అడ్డగోలుగా అమ్మేసుకున్నట్లు అప్పట్లోనే గుర్తించినా ఆనాటి వైసీపీ సర్కార్ ఎవరిపైనా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. తిరుపతి, తిరుమలలో మనుషులను పెట్టుకొని మరీ వైసీపీ నేతలు సిఫార్సు లేఖల దందా నడిపించినట్లు తెలుస్తోంది. సదరు వ్యక్తుల ద్వారా అడిషనల్ ఈవో ఆఫీసులో సిఫార్సు లెటర్లు అందించడం, వెంటనే ఆమోద ముద్ర పడ్డం రొటీన్గా జరిగిపోయేది. ఆ లేఖలు వాడుకొనే భక్తుల నుంచి డబ్బులు వసూలు చేసే బ్రోకర్లు వైసీపీ ఆసాములకు పంపేవారట. అయితే వైసీపీ సర్కార్ పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు నెలలు అవుతున్నా కొందరు వైసీపీ నేతల దందా ఇంకా ఆగలేదు. ఎమ్మెల్సీ భరత్ సిఫార్సు లేఖతో మాలసేవ పేరుతో సొమ్ము వసూలు చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. దీనిపై అందిన ఫిర్యాదుతో ఎమ్మెల్సీ భరత్, పీఆర్ఓ మల్లికార్జున్పై గుంటూరు అరండల్పేట స్టేషన్లో కేసు పెట్టారు. శ్రీవారితో మాలసేవ టికెట్లు ఇప్పిస్తామంటూ టీడీపీ లీడర్ చిట్టిబాబు నుంచి రెండు లక్షల రూపాయలకి పైనే వసూళ్లు చేశారు.
తెలిసిన వాళ్ల ద్వారా మల్లికార్జున్ను కన్సల్ట్ చేస్తే ఒక్కో టికెట్కు ఇరవై వేల రేటు కట్టాడు. ఈ మేరకు అడ్వాన్స్గా రెండు లక్షల ఇరవై ఒక్క వేల ఏడు వందల రూపాయలు ఫోన్పే చేశారు. తీరా టైం దగ్గర పడ్డాక మాల సేవకి బదులు బ్రేక్ దర్శనం ఇస్తామనటంతో చిట్టిబాబు షాక్ అయ్యాడు. మల్లికార్జున్ బ్యాక్గ్రౌండ్ ఆరా తీస్తే వైసీపీ ఎమ్మెల్సీ భరత్ పిఆర్ఓగా తేలింది. భరత్ ఒక్కరే కాకుండా మరో ప్రజాప్రతినిధి పాత్ర ఉన్నట్లు తేలింది. టీటీడీలో జరిగిన అవినీతి అక్రమాలపై కూటమి సర్కారు నజర్ పెట్టింది. ఇప్పటికే విజిలెన్స్ విచారణకి ఆర్డర్ వేసింది. సమయానికి దర్శనాల దందా బయటకు వచ్చినందున ఈ వ్యవహారం పైన ఓ కన్నేస్తే బెటర్ అనే వాదన వినిపిస్తోంది. తీగలాగితే డొంక కదిలినట్లు ఎమ్మెల్సీ భరత్ సహా టికెట్లు అమ్ముకున్న ఆనాటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బోర్డు మెంబర్స్ గుట్టు రట్టవడం ఖాయమని అంటున్నారు. అప్పుడే అక్రమార్కుల ముఠా అసలు రంగు భక్తులకి తెలుస్తుంది అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. పరమ పవిత్రమైన వెంకటేశ్వర స్వామి దర్శనాలను బిజినెస్గా మార్చేసుకున్న అక్రమార్కుల బతుకులు అందరికీ తెలియాలి అంటే ఇదే కరెక్ట్ అనే ఒపీనియన్ బలంగా ఉంది. సీఎం సార్, తిరుమల టికెట్ల దందాపై ఎంక్వైరీ చేయించండి ప్లీజ్ అని పబ్లిక్ కోరుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.